నమస్తే. ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి ఇటు బీఆర్ఎస్ అటు బీజేపీ ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండేది కాదు, ఈ ప్రభుత్వం తొందరలోనే సమస్యల్లో పడుతుందని చెప్పి ఒక దురదృష్టకరమైన స్టేట్మెంట్స్ టీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఇవ్వడం మనం గమనించినాం. మొన్న ప్రజాస్వామ్యయుతంగా ఒక నలుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ మిత్రులు ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి హోదాలో కలిస్తే వాళ్లతో అంతా ఏంటంటే మీరు పోవడం తప్పు, మీరు ఎందుకు పోయినరు అని చెప్పేసి ఒత్తిడి మేరకు నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టినట్టుంది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మాదిరిగానో లేకపోతే ఇతర పార్టీల మాదిరిగానో ఇష్టానుసారంగా ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యలు చేయదు. కాబట్టి వాళ్ళు మాత్రం తొందరపడతా ఉన్నారు. నిన్న కేటీఆర్ ఒక మాట అన్నాడు, తొందరలోనే కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా తెచ్చుకుందామని. ఏంది, బజార్లో కొట్లో దొరికే, దుకాణంలో దొరికే వస్తువు అయింది ముఖ్యమంత్రి అనేది? ప్రజలు ఎన్నుకుంటే ప్రజాస్వామ్యంలో ప్రజల ఆశీర్వాదంతో వచ్చే పదవి అది. తొందరలో తెచ్చుకుందామనే చర్చ ఇవాళ కేటీఆర్ తీసుకురావడం దేనికి సంకేతం? అవినీతి అక్రమాలు బయట పెడతామంటేనేమో ప్రభుత్వం కక్ష సాధింపు అంటారు. ఒకవైపు కాళేశ్వరం కుంగిపోవడము లేకపోతే ఇతరత్ర అంశాల్లో ఇలా బయటపడుతున్న అక్రమాల గురించి చర్చ చేస్తేనేమో అవి ప్రభుత్వం కక్ష సాధింపులు అంటారు. చేసేటప్పుడు పని చేస్తారు, నిర్ణయాలు తీసుకోవద్దు. మళ్ళీ 50 రోజులు దాటకముందే ప్రభుత్వం మళ్ళీ మేము తెచ్చుకుంటామనే ప్రగల్భాలు పలుకుతున్నారు. అదే కనుక చేస్తే మరి తుమ్మల గారు చేసిన స్టేట్మెంట్ కరెక్ట్ కాకుండా అయిపోద్దా? ఆ స్థాయి దమ్ము, ఆ స్థాయి శక్తి ముఖ్యమంత్రి గారికి లేదా, కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదా? ఇది కేవలం రచ్చను క్రియేట్ చేసి వాళ్ళ మీద జరుగుతున్న ప్రచారము, వాళ్ళను పట్టించుకోని తీరును పక్కన పెట్టాలని ఎత్తుగడే కనబడుతున్న దీంట్లో. కాబట్టి ఏది ఏమైనా ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తూనే ఉంటది. ఎలాంటి ప్రజా వ్యతిరేక లేదంటే ప్రభుత్వ వ్యతిరేక చర్యలు లేకపోతే ప్రభుత్వ వ్యతిరేక స్టేట్మెంట్స్ ఇస్తే దానికి ప్రతిగా డెఫినెట్ గా కార్యాచరణ తీసుకోవడానికి కూడా ప్రభుత్వం వెనుకడుగేయదు. ఎందుకంటే ఇవన్నీ కూడా అసహనపు వ్యాఖ్యలుగా కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నది. ఇక దాని మీద ఎలాంటి భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఉంటాయనే విషయంలో చూద్దాం, వేచి చూద్దాం. బట్ ప్రజాస్వామ్యయుతంగా మలగాల్సిన అవసరం రెండు విపక్షాలకు ఉన్నాయి, బీజేపీ బీఆర్ఎస్ కానీ తెలుసుకుంటే మంచిది.